అందరికీ నమస్కారం. Welcome to my channel. మిత్రులారా, ఇవాల్టి మన కథ. అర్ధరాత్రి అయినా నిద్ర పట్టడం లేదు. అతనికి ఎలా పడుతుంది? వృద్ధాప్యంలో తోడుగా ఉంటాడు అనుకున్న కొడుకు తమను విడిచి విదేశాలకు వెళ్ళబోతున్నాడు. గదిలో మంచంపై నిద్రపోతున్న భార్యని చూస్తూ గత జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటున్నారు డెబ్బై సంవత్సరాల మూర్తిగారు. లక్ష్మి, ఎన్నిసార్లు చెప్పాను ఏదన్నా అవసరం ఉంటే నన్ను పిలవమని, ఇలా ఇబ్బంది పడుతున్నావు ఎందుకు అంటూ మంచం మీద నుంచి లేచి నీళ్ల కోసం వంటగదికి బయలుదేరిన భార్య లక్ష్మితో అన్నారు మూర్తిగారు. తప్పదు కదండి, ప్రతిసారి మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేను కదా. లక్ష్మి, నలభై సంవత్సరాలు నువ్వు నా కోసం, కొడుకు కోసం చేసిన త్యాగాల ముందు ఇది ఎంత చెప్పు అంటూ భార్యతో చెప్పారు మూర్తిగారు. నిజం చెప్పాలంటే మూర్తిగారు షుగర్ వ్యాధితో బాధపడుతున్నారు. కానీ ఇంటి పరిస్థితులు మూర్తిగారిని ఇంకా ఎక్కువ బాధ పెడుతున్నాయి. ఈ వయసులో తనే ఒకరిపై ఆధారపడవలసిన అవసరం. కానీ పరిస్థితుల వలన తానే అనారోగ్యంగా ఉన్న భార్యను చూసుకోవాల్సి వస్తుంది. మూర్తిగారి భార్య లక్ష్మికి ఆస్తమా, అంతేకాదు విపరీతమైన దగ్గుతో బాధపడుతుందామె. ఒక కొడుకు వరుణ్. పెళ్ళయ్యి పది సంవత్సరాల తర్వాత తమ ఒడిలోకి కొడుకు వరుణ్ చేరినప్పుడు ఇంట్లో ఎంతో సందడి. మొదట్లో గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్న లక్ష్మి ఇంటి పనులు మరియు పిల్లాడిని చూసుకోవడం ఇబ్బందిగా ఉండడంతో తను ఎంతో కష్టపడి సంపాదించిన గవర్నమెంట్ ఉద్యోగం సైతం మానేసింది. పెళ్ళైన చాలా సంవత్సరాలకు పుట్టిన కొడుకు అంటే ప్రాణం. కాలు కింద పెట్టకుండా అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. ఆ ఇద్దరు కొడుకు నోరు తెరిచి అడి అడగాలే కానీ క్షణాల్లో తెచ్చి పెట్టేసేవారు. వరుణ్ మొదటి నుంచి చదువులో ముందుండేవాడు. కొడుకును బాగా చదివించుకున్నారు. పెద్ద చదువులు చదవడం కోసం వరుణ్ విదేశాలకు వెళ్ళాలనుకున్నాడు. కొడుకు విదేశాలకు పంపటం కోసం మూర్తిగారు సొంత ఇంటిని మరియు తన పేరు మీద ఉన్న ఆ కాస్త భూమిని అమ్మేశారు. ప్రస్తుతం అద్దె ఇంట్లో ఉంటున్నారు. ఎలాగైతేనేమి చివరికి కొడుకు సంతోషం కొరకు ఆస్తినంతా అమ్మేశారు మూర్తిగారు. స్నేహితులు మూర్తిగారిని హెచ్చరించేవారు, మూర్తి, భవిష్యత్తులో వృద్ధాప్యం కొరకు కాస్త వెనకేసుకోవాలి అని. కానీ ఎప్పుడూ మూర్తి స్నేహితుల మాట వినలేదు. నా కొడుకే నా భవిష్యత్తు అనేవారు. కొడుకును చదివించుకోవాలంటే బ్యాంకు నుండి లోన్ తీసుకో, అంతేకాని ఇల్లు అమ్మడం దేనికి? ఇక వృద్ధాప్యంలో కొడుకు మీదే ఆధారపడవలసి వస్తే చాలా ఇబ్బందులుంటాయి అని స్నేహితులు చెప్పేవారు.
పిల్లలను చదివించటం తల్లిదండ్రుల బాధ్యత. కొద్ది రోజుల తర్వాత పిల్లలకు బ్యాంకు రుణం తిరిగి తీర్చవలసి వస్తే తల్లి తండ్రి వారి చదువు కోసం ఏమీ చెయ్యలేదని వాళ్ళు భావిస్తారు అనేవారు మూర్తిగారు తిరిగి. ఆ సమయంలో మూర్తిగారికి కొడుకుపై పూర్తి నమ్మకం ఉండేది. అందరితో ఎట్టి పరిస్థితుల్లోనూ తన కొడుకు అందరిలా చేయడని, తల్లిదండ్రికి దూరం అవడని చెప్పేవారు. రోజులు గడుస్తున్నాయి. విదేశాల నుంచి చదువుకొని తర్వాత భారతంలో ఒక పెద్ద కంపెనీలో ఉద్యోగం వచ్చింది వరుణ్కి. స్వదేశానికి తిరిగి వచ్చాడు. భారతీయ అమ్మాయిని మాత్రమే పెళ్లి చేసుకుంటానని వరుణ్ అనడంతో తల్లి తండ్రి అతనికి ఓ మంచి సంబంధం చూసి పెళ్లి చేశారు. కోడలి పేరు అనిత. వరుణ్ తన సంపాదనతో ఓ మంచి ఇల్లు కొన్నాడు. తన తల్లి తండ్రి భార్యతో కలిసి ఉండేవాడు. కానీ వరుణ్కు విదేశాలకు వెళ్ళి అక్కడే ఉండి సంపాదించాలని కోరిక, ఆశ ఉండేది. అలాగే తల్లి తండ్రిని ఈ వయసులో వదిలి వెళ్ళాలని కూడా ఉండేది కాదు. అంతలోనే అనిత, అన్ని సామాన్లు ప్యాక్ చేసావా? అన్నీ ఒకసారి చూసుకో, ఏది మర్చిపోకుండా పెట్టావా లేదో. అమ్మా నాన్నకి అసలే చలికాలం, స్వెటర్స్ ఉండాలి, అలాగే వేసుకునే మందులు అన్నీ పెట్టావుగా అంటూ పక్క గదిలోనున్న కొడుకు కోడలి సంభాషణతో వర్తమానంలోకి వచ్చారు మూర్తిగారు. అబ్బా, ఎక్కువగా ఆలోచించకండి, నేను ప్రతి వస్తువును చాలా జాగ్రత్తగా సర్దాను. ఒకవేళ ఏదైనా మర్చిపోయినా వాళ్ళు అక్కడ తెప్పించుకుంటారులే. అక్కడ అందరూ వాళ్ళ వయసు వాళ్ళేగా, కాబట్టి ఏదైనా వస్తువు కావాలన్నా వాళ్ళతోటి వాళ్ళ దగ్గర తీసుకుంటారులే. అనవసరంగా ఎందుకు కంగారు పెడతారు, నన్ను ఎందుకు కంగారు పెడతారు అన్నది అనిత చిరాగ్గా. సరే అయితే రేపు ఉదయమే వాళ్ళని దింపేసి వద్దాం. ఎలాగూ మన ఫ్లైట్ పది రోజుల తర్వాత కదా. అంతకుముందు ఇంట్లో ఉన్న ఫర్నిచర్ అమ్మేయాలి, మిగతా సామాన్లంతా సర్దాలి. ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి. ఈ పనులన్నీ చేయటానికి ఈ పది రోజుల సమయం సరిపోతుందో లేదో. బహుశా తన గదిలో కూర్చున్న మూర్తిగారు బయట హాల్లో కొడుకు కోడలు మాట్లాడే మాటలన్నీ వింటున్నాడు. ఈ మాటలు వింటుంటే ఆయన గుండె తరుక్కుపోతుంది. అనిత ఇంట్లో భర్తతో బాగానే ఉండేది. ఇంట్లో పని మనిషి ఉంది. కానీ ఆమెకు ముసలి అత్తామామలకు సేవ చేయడం అంటే అస్సలు ఇష్టం ఉండేది కాదు. భర్తతో ఇలా అనేది, పెళ్ళయి కొద్ది నెలలు మాత్రమే అయ్యింది, ఇప్పటి నుండే నా తలపై ఇంటి బాధ్యతలు మొత్తం పెట్టేశారు. పగలు రాత్రి అత్తామామలకు సేవ చేయాల్సి వస్తోంది. పెళ్ళయ్యాక నా జీవితం నాశనం అయిపోయింది. వరుణ్ భార్యను సముదాయించడానికి ప్రయత్నించేవాడు. కానీ తిరిగి వరుణ్తో గొడవ పడేది. మీకేం తెలుసు, మీ నాన్నగారు రోజుకి ఆరేడు సార్లు టీ కావాలంటారు. ఇక మీ అమ్మగారికి మనం తినేది కాకుండా వేరేగా వండాలి. రోజు ఇన్సులిన్ ఇంజెక్షన్లు, మందులు అంటూ సమయానికి ఇవ్వాలి. విసుగొచ్చేస్తుందనుకో నాకు అంటూ విసుక్కునేది. నాకంటూ ఒక జీవితం ఉందా లేదా? నేను ఈ ఇంటికి నీకు భార్యగా వచ్చానా, లేక మీ అమ్మా నాన్నకి ఒక పని మనిషిగా వచ్చానా అనేది. అనిత, నీకు ఇంటి పని వంట పనిలో సాయం చేయడానికి పనివాళ్ళు ఉన్నారుగా. అయినా రోజులో ఒక్కసారి వండే వంటకి ఎందుకు ప్రతిరోజు గొడవ? వాదోపవాదాలతో వరుణ్ కూడా మనస్తాపానికి గురయ్యాడు. ఒకరోజు అనిత తల్లిదండ్రుల కుటుంబం సంబంధించిన వారింట్లో పెళ్లి జరుగుతుంది. తన భర్త వరుణ్తో కలిసి అక్కడికి వెళ్లాల్సి ఉండగా అనిత కొత్త డ్రెస్సు మరియు కావాల్సిన నగలు అన్నీ సిద్ధం చేసుకొని మరుసటి రోజు ఉదయం బయలుదేరడానికి రెడీ అయ్యింది. అంతలోనే వరుణ్ వచ్చి మొదట అమ్మా నాన్నకి భోజనం వండు, అలాగే వాళ్ళ మందులు అన్నీ తీసిపెట్టు, ఆ తర్వాత వెళ్దాం అన్నాడు. కానీ వరుణ్ ఇవన్నీ చేసి వెళ్ళేలోగా పెళ్లి ముహూర్తం దాటిపోతుంది. ఒక పని చేయొచ్చుగా, నేను రెడీ అయ్యేలోపు బయట నుండి భోజనం ఆర్డర్ పెట్టు, ఆర్డర్ వచ్చాక మనం వెళ్ళొచ్చు అన్నది. కానీ ఇలా అనారోగ్యంగా ఉన్నప్పుడు అమ్మా నాన్నకి బయట భోజనం తిండి ఎలా ఇవ్వగలం అనిత? అయినా నీకు తెలుసు కదా అమ్మకి బయట తిండి పడదని, అందుకే మనం వంట వండి కాస్త లేటుగా బయలుదేరుదాం, ఏం పర్వాలేదు అన్నాడు. అప్పుడు అనిత కోపంతో, నా తరపున వాళ్ళ పెళ్లి కదా, అందుకే ఇలా మాట్లాడుతున్నావు. నిన్ను పెళ్లి చేసుకున్నాక నా జీవితమే నాశనం అయ్యింది వరుణ్. ఇక ఇప్పటి నుండి నేను ఏ పెళ్లిళ్ళకి కానీ శుభకార్యాలకు కానీ వెళ్ళను. నేను నీకు భార్యగా ఈ ఇంటికి రాలేదు, మీ అమ్మా నాన్నలకు ఒక నర్సుగా వచ్చాను. కేవలం మీ తల్లిదండ్రులకు సేవ చేయడానికే నన్ను పెళ్లి చేసుకున్నావు కదా. కోడలి మాటలు విన్న మూర్తిగారు లక్ష్మి చాలా బాధపడ్డారు. వృద్ధాప్యంలో ఒక మనిషి ఎంత నిస్సహాయుడవుతాడంటే పిల్లలను ఏమీ అనలేని పరిస్థితి. ఈ గొడవతో కోడలు అనిత అసలు పెళ్లికి వెళ్ళలేదు. ఇంట్లో నిశ్శబ్దం నెలకొంది. అనిత భోజనం కూడా వండలేదు. వరుణ్ భార్యకు నచ్చచెప్పే ప్రయత్నం చేశాడు. కానీ అనిత వినలేదు. మన మధ్య ఇన్ని గొడవలకు కారణమైన మీ అమ్మా నాన్నలను వృద్ధాప్యంలో ఎందుకు వదలవు వృద్ధాశ్రమంలో నాకు తెలియాలి అంటూ కోపంగా అరిచింది అనిత. ఏం మాట్లాడుతున్నావు అనిత? నేను వాళ్లకు ఒక్కగానొక్క కొడుకును. వాళ్లకు వృద్ధాప్యంలో తోడు నీడగా ఉండాల్సింది నేనే. ఇద్దరూ వృద్ధులే, అలాగే ఆరోగ్యం కూడా బాగోలేదు. వాళ్ళని నేను ఎలా వదలగలను? ఈ సమాజం, బంధువులు, చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారో కనీసం ఆలోచిస్తున్నావా నువ్వు? మీకు అందరూ ఏమనుకుంటున్నారో అని భయంగా ఉంది. కానీ కట్టుకున్న భార్య ఏమైపోయినా పర్వాలేదు కదా. పెళ్ళయ్యాక ఎక్కడికైనా ఇప్పటి వరకు వెళ్ళామా? కనీసం తెలిసిన బంధువుల ఇంటికైనా తీసుకెళ్ళావా? పెళ్ళైనప్పటి నుండి కేవలం మీ అమ్మా నాన్నకి సేవ చేయడానికే సరిపోతుంది. ఇక నా వల్ల కాదంటే కాదు, కుదరదు. వాళ్ళిద్దరి నుండి నాకు స్వేచ్ఛ కావాలి. లేకపోతే మీ ఇంటి బాధ్యత, మీ అమ్మా నాన్నలను బాధ్యత నువ్వే చూసుకో. భార్య మాటలకి వరుణ్ మౌనంగా ఉండిపోయాడు. నువ్వేదో పెద్ద చదువులు చదివి విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేస్తావని నిన్ను పెళ్లి చేసుకుంటే నువ్వేమో ఇలా. మీ అమ్మా నాన్నలను ఎక్కడైనా ఉండడానికి ఏర్పాటు చెయ్యు అన్నది అనిత. సరే, ఏదో ఒక దారి నేను చూస్తాలే, అందరికీ భోజనాలు రెడీ చేయి అన్నాడు వరుణ్. భర్త సరే అన్న తర్వాత వంటగదికి వెళ్ళి తొందరగా భోజనాలు రెడీ చేసింది అనిత. రోజులు గడుస్తున్నాయి. వరుణ్ విదేశాల్లో ఉద్యోగం వెతకడం ప్రారంభించాడు. ఒకరోజు యథావిధిగా ఆఫీస్కి వెళ్ళిన వరుణ్కి వచ్చిన ఈమెయిల్స్ చెక్ చేస్తూ ఉండగా అంతలోనే కళ్ళు మెరుపు సంతోషంతో ఎగిరి గంతేశాడు. వెంటనే భార్య అనితకు ఫోన్ చేసి తనకి విదేశంలో ఒక పెద్ద కంపెనీలో ఉద్యోగం వచ్చిందని, మంచి జీతమని చెప్పి తన ఆనందాన్ని భార్యతో పంచుకున్నాడు వరుణ్.
ఇక ఆశ ఎక్కువైపోయిన అనితకి ఆనందానికి అద్దులు లేవు. ఇక అత్తమామల సేవ నుండి స్వేచ్ఛ దొరికిందని అనుకుంది. ఇక ఎప్పటి నుండి స్వతంత్రంగా జీవించొచ్చు, ఎక్కడికి అనుకుంటే అక్కడికి వెళ్ళొచ్చు అనుకుంటూ భర్త రాక కోసం ఎదురు చూస్తూ ఉంది. అంతలో స్వీట్ ప్యాకెట్తో వరుణ్ రానే వచ్చాడు. ఉద్యోగం వచ్చిందనే శుభవార్తను చెప్పటానికి అమ్మా నాన్నల గదికి వెళ్ళాడు. తండ్రి గదిలో లేడు. గమనించాడది. తల్లి గట్టిగా దగ్గుతూ మెల్లగా లేచి పక్కనే ఉన్న నీళ్ల గ్లాసుతో నీళ్లు తాగుతోంది. కొన్ని నీళ్లు మాత్రమే నోట్లోకి వెళ్ళాయి, మరికొన్ని చీర మీద పడిపోయాయి. తల్లి చేతులు వణుకుతుండడం గమనించిన వరుణ్ నీళ్ల గ్లాసు అందుకొని పక్కనే ఉన్న టేబుల్ మీద పెట్టాడు. అమ్మా, ఇంత దగ్గు ఎక్కువగా ఉంటే అనితకు చెప్పొచ్చుగా, తాగడానికి వేడి నీళ్ళు ఇచ్చేదిగా అన్నాడు. మొదటి నుంచి తను మా మీద కోపంతో ఉంటుంది కదా, ఇంకేం చెప్పగలం అనుకుంది తల్లి మనసులోనే. గదిలో ఉన్న ఫ్యాన్ వైపు చూపిస్తూ, నాయనా వరుణ్, గదిలో ఉన్న ఫ్యాన్ తిరగటం లేదు నాన్న, కాస్త సాయంత్రానికి అది రిపేర్ చేయించరా అన్నది. అలాగే, రేపు నీకు ఆఫీస్ ఉండదు కదా, మీ నాన్నవి నావి మందులు కూడా అయిపోయాయిరా, తీసుకురావాలి అని అడిగింది తల్లి. అనారోగ్యాన్ని చూసి తను చెప్పటానికి వచ్చిన ఉద్యోగ విషయాన్ని తల్లికి ఎలా చెప్పాలో అర్థం కాక తన నోటి నుండి మాట రావటం లేదు. అంతలో అనిత అత్తగారి గదిలోకి వచ్చి, అత్తయ్య, మందులన్నీ నెలకి సరిపడా తెప్పించుకోండి, అలాగే ఇక ఈ ఫ్యాన్ బాగు చేయాల్సిన అవసరం లేదు. కోడల మాటలు విన్న అత్తగారికి కోడలు ఎందుకు అలా మాట్లాడుతుందో అర్థం కాలేదు. ఏంటత్తయ్య అలా చూస్తున్నారు? మీ కొడుకు మీతో అసలు విషయం చెప్పలేదా? వరుణ్కి విదేశాల్లో మంచి జీతంతో పెద్ద ఉద్యోగం వచ్చింది. కోడల మాటలు విని లక్ష్మి మౌనంగా ఉండిపోయింది. మరొక వైపు మూర్తిగారి గది తలుపుల దగ్గర నిలబడ్డారు. కోడల మాటలు అంతా విన్నారు. అతని కళ్ళల్లో ఆనందంతో పాటు దుఃఖంతో కలిగిన కన్నీళ్లు వచ్చాయి. తమ కొడుకు అభివృద్ధిని చూసి ఇద్దరూ సంతోషించారు. కానీ తండ్రికి కూడా కొడుకు తమకు దూరం అవుతున్నాడని బాధ ఉంది. కానీ వరుణ్, మీ ఇద్దరూ విదేశాలకు వెళ్తున్నారు, కానీ మేము మీ ఇంట్లోనే ఉంటాం కదా, మరి కోడలు ఎందుకు అలా చెప్పింది, ఇప్పుడు ఫ్యాన్ రిపేర్ చేయాల్సిన అవసరం లేదని అడిగారు మూర్తిగారు. అంతలో భార్య లక్ష్మి ఇలా అన్నది, కొడుకు కోడలు ఇద్దరు విదేశాలకు వెళ్తున్నప్పుడు మనల్ని మాత్రం ఇక్కడ వదిలేస్తారా ఈ వృద్ధాప్యంలో? చెప్పండి, మనకు వీడొక్కడే కదా, అందుకే బహుశా వాళ్ళతో పాటు మనల్ని తీసుకెళ్తాడేమోనండి అన్నది లక్ష్మి మూర్తిగారితో. విషయం మీకు అర్థం కావటం లేదా అన్నది. కానీ వరుణ్ అసలు విషయం చెప్పలేక చెమటలు పడుతున్నాయి. భార్య అనిత కళ్ళల్లో కళ్ళతో సైగ చేసింది విషయం చెప్పమని. ఇక అటు మూర్తిగారికి కొడుకు కోడల మౌనాన్ని చూసి వాళ్ళ మనసులోని మాట అర్థమయ్యింది. నాన్న, నేనేమంటున్నానంటే అది అంటూ ఉండగా అంతలోనే అనిత, ఇది చెప్పడానికి ఇంత ఆలోచన అవసరమా వరుణ్? అంతా ఏముంది అందులో? మీ అమ్మ నాన్న ఇద్దరు వృద్ధాశ్రమంలో ఉండవలసి ఉంటుంది, అదే చెప్పండి అన్నది అనిత. ఇది విన్న లక్ష్మి మరియు మూర్తిగారికి కాళ్ళ కింద భూకంపం వచ్చినంత పని అయ్యింది. తన తల్లి లక్ష్మి అయితే మంచంపైనే కూర్చుండిపోయింది. తన మనసులోనే ఇంత మాట కొడుకు కోడలు ఎలా అనగలిగారని గట్టిగా ఏడుస్తుంది. భార్య మనసు తెలిసిన మూర్తిగారు భార్య దగ్గరకు వచ్చి భుజంపై చెయ్యి వేసి, లక్ష్మి ఏం పర్వాలేదు, కాస్త సముదాయించుకో అంటూ తన దుఃఖాన్ని దాచుకుంటూ కొడుకుతో ఇలాగన్నారు మూర్తిగారు. కేవలం మీ ఇద్దరు విదేశాలకు వెళ్తున్నప్పుడు మమ్మల్ని ఆశ్రమానికి పంపించాల్సిన అవసరం ఏముంది, మేము ఇక్కడ ఉంటాం కదా అన్నారు. కానీ నాన్న, అక్కడ ఖర్చులు డబ్బులు అవసరం ఉంది. అందుకే మేము ఈ ఇంటిని అమ్మి అక్కడ ఒక చిన్న ఇల్లు కొనాలని ఆలోచిస్తున్నాం. అక్కడ అద్దె కూడా చాలా ఎక్కువ కాబట్టి ఈ ఇల్లు అమ్మి వచ్చిన డబ్బుతో విదేశాలకు వెళ్ళి సొంత ఇల్లు కొనుక్కోవాలి అనుకుంటున్నాం. కానీ మీరు కంగారు పడకండి, మీకోసం ఒక మంచి ఆశ్రమాన్ని చూశాను. ఇది మా బాధ్యత, అక్కడ మీకు ఎటువంటి లోటు ఉండదు అని కొడుకు కోడలు వారి గదిలోకి వెళ్ళిపోయారు. కొడుకు కోడలు చెప్పిన మాటలు మూర్తి మరియు లక్ష్మి గదిలో కాసేపు నిశ్శబ్దం నెలకొంది. తల్లి తండ్రి బాధ్యతను ఎంత బాగా నెరవేర్చాడో నా కొడుకు. బ్రతికి ఉన్నప్పుడే మనల్ని ఇంటి నుండి బయటకు వెళ్ళగొడుతున్నాడు. ఏ కొడుకు కోసం అయితే సర్వస్వం వదులుకున్నామో ఈరోజు అదే కొడుకు మనల్ని నిరాశ్రయం చేశాడు లక్ష్మి అన్నారు మూర్తిగారు. ఇంతలో ఒక్కసారైనా అమ్మా నాన్న, ఈ వయసులో మీరు నాతో ఉండాలి, మీరు కూడా నాతో పాటు రండి అనలేదే మన కొడుకు అన్నది లక్ష్మి. వరుణ్ మరియు అనితకు విదేశాలకు వెళ్ళడానికి కేవలం పది రోజుల గడువు మిగిలింది అంటుంది అనిత. కావలసిన సామానంతా సర్దడం మొదలుపెట్టేసింది. అత్తయ్య ఇంట్లో ఇంత సామాను ఎందుకు పెట్టారు? బాత పాతపడిన సామాన్లు అప్పుడే పారేయాల్సిందిగా, ఇప్పుడు ఇంత సామాన్లు సర్దాలంటే ప్రాణం పోతుంది అనుకోండి అన్నది అనిత. కోడలా, పాత సామాన్లను తీసి పారేయకు, ప్రతి వస్తువుతో నాకు తీపి గుర్తుంది. ఇవన్నీ నేను ఈ ఇంట్లోకి వచ్చి తర్వాత కొన్నవే. మీరు ఏమన్నా అనుకోండి, ఇందులో ఏది పనికొస్తుందో అది ఉంచి అమ్మేసి మిగతావన్నీ పడేస్తాను ఇక అంటూ సర్దడం మొదలుపెట్టింది అనిత. అటు వరుణ్ తెలిసిన మీడియేటర్కి చెప్పి ఇల్లు అమ్మడానికి పెట్టాడు. రెండు రోజుల్లోనే ఇంటిని కొనడానికి ఓ మంచి రేటు రావడంతో తల్లి తండ్రిని వృద్ధాశ్రమానికి పంపడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాడు కొడుకు కోడలు. తల్లిదండ్రులను ఆశ్రమంలో వదలడానికి బయలుదేరారు ఇద్దరు. తల్లికి కన్నీళ్లు ఆగటం లేదు. ఇక మూర్తిగారికైతే కొడుకు ఇలా తల్లి తండ్రిని నిరా నిస్సహాయులను చేస్తాడని కలలో కూడా ఊహించలేదు. ఆయనకు పెద్ద షాకు. వృద్ధావస్థకు చేరుకున్న తర్వాత తల్లిదండ్రిని వారి మనసులోనే కాదు ఇంట్లో కూడా స్థానం లేదని చే అలా చేశాడని మూర్తిగారు బాధపడుతూ మనోవేదన కేవలం భార్య మాత్రమే వినగలుగుతుంది. అంతలో అమ్మా నాన్న ఆశ్రమం వచ్చేసింది అంటూ వరుణ్ అనడంతో తల్లి తండ్రి కారు దిగి కోడలు కొడుకు వైపు చూస్తూ ఆశ్రమంలోకి వెళ్ళిపోయారు. ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత వరుణ్ ఇంటిని అమ్మడానికి అల్మరా నుండి డాక్యుమెంట్లు వెతికి తీశాడు. అంతలోనే అత్తయ్య మామయ్య గదిలో నుంచి అనిత వరుణ్ణి పిలిచింది. ఇది చాలా రోజుల నుంచి మూతపడి ఉన్న ట్రంక్ పెట్టె. మీ అమ్మ తాళం వేసి ఉంచింది. ఏం రహస్యం దాచిపెట్టిందో ఎప్పుడు నా ముందు కూడా తెరవలేదు. తాళం దొరకటం లేదు. ఇందులో ఏముందో తా తాళం పగలగొట్టి చూడండి అన్నది. తాళం పగలగొట్టి పెట్టె తెరవగానే వరుణ్ ఆశ్చర్యంగా చూశాడు. అతని బాల్యంలో అతని కళ్ళ ముందు కనపడింది. ఆ పెట్టె లోపల అతని చిన్ననాటి బొమ్మలు ఉన్నాయి. చాలా ఖరీదైన బొమ్మలు. వాటిని కొనడానికి అతని తండ్రి ఓవర్ టైం పనిచేసేవారు. చిన్ననాటి తల్లి చేత్తో కుట్టిన స్వెటర్స్, ఇలా చిన్నప్పుడు వస్తువులు చూస్తుంటే వరుణ్ కళ్ళు చెమర్చాయి. అంతలోనే మూలన ఉన్న ఒక కవర్లోని కొన్ని డాక్యుమెంట్లు చూశాడు. ఇదేంటి అనుకుంటూ తెరిచి చదివాడు. అందులో డాక్యుమెంట్స్ చదువుతున్నప్పుడు అప్రయత్నంగానే భర్త కళ్ళల్లో కారుతున్న నీళ్లను చూసి భయపడింది అనిత. ఏమండి, ఏమైంది అంటూ భర్తను అడిగింది. డాక్యుమెంట్ భా భార్య చేతికి ఇచ్చాడు వరుణ్. డాక్యుమెంట్ చదివిన అనితకు కూడా కాళ్ళు చేతులు వణకడం ప్రారంభమయ్యాయి. ముప్పై సంవత్సరాల క్రితం తల్లి తండ్రిని వదిలిన ఆశ్రమం నుండి వరుణ్ దత్తత తీసుకున్న డాక్యుమెంట్స్ అవి. గట్టిగా ఏడ్వడం మొదలుపెట్టాడు. అరుస్తూ ఏడుస్తున్నాడు. నా మీద నాకే సిగ్గుగా ఉంది. ఎక్కడో అనాదిగా బతకాల్సిన నన్ను ఈరోజు ఈ స్థానంలో నిలబెట్టిన తల్లిని తండ్రికి విలువ ఇవ్వకుండా స్వార్థంతో ఆలోచించానే అని కాసేపటికి తనను తాను సముదాయించుకొని వెంటనే మీడియేటర్కి ఫోన్ చేసి ఇల్లు అమ్మటం లేదని చెప్పాడు. అంతేకాకుండా ఫ్లైట్ టికెట్స్ని చించేశాడు. అనిత, నేను అమ్మా నాన్నల దగ్గరకు వెళ్ళి వాళ్ళని తీసుకువస్తాను. నీకు నాతో కలిసి ఉండాలి అని ఉంటే నేను తిరిగి వచ్చేదాకా ఇంట్లో ఉండు, లేదా నీకు ఎక్కడికి వెళ్ళాలని ఉందో అక్కడికి వెళ్ళొచ్చు. నిన్ను నేను ఇబ్బంది పెట్టను. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకో, నాకు మిగిలిన జీవితం అంతా కూడా నీతోనే బ్రతకాలని ఉంది, నీతోనే కలిసి జీవించాలని ఉంది నాకు అంటూ బయలుదేరి వెళుతున్న భర్తను చూసి అలాగే ఉండిపోయింది అనిత. మిత్రులారా, మీకు ఈ కథ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే ఒక లైక్.